ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు బయో వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం బయో సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం రైతు సోదరులకు శుభోదయం శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం ఇవాల్టి కార్యక్రమంలో వ్యవసాయంలో సరికొత్త విప్లవానికి నాంది పలుకుతోన్న నానో ఎరువులపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం హరిత విప్లవం ద్వారా ఆహార కొరత తీరింది దిగుబడి పెంచడమే ప్రధాన లక్ష్యంగా సాగిన ఈ విప్లవంలో ఎరువులు కీలక పాత్రను పోషించాయి అయితే రాను రాను రైతులు కేవలం అధిక దిగుబడులకు ఆశపడి టన్నుల కొద్దీ రసాయనాలను పురుగు మందులను సాగులో కుమ్మరిస్తున్నారు దీని ప్రభావం పంటల దిగుబడిపైన పైన పర్యావరణం పైన తీవ్రంగా కనిపిస్తోంది ఈ క్రమంలో రైతుల ఆదాయం పెంచడం సాగు ఖర్చులు తగ్గించడం పర్యావరణాన్ని సంరక్షించడమే ప్రధాన లక్ష్యంగా వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవానికి శ్రీకారం చుట్టింది నానో టెక్నాలజీ ఈ నానో టెక్నాలజీ రెండవ హరిత విప్లవానికి నాంది అని నిపుణులు విశ్లేషిస్తున్నారు ప్రస్తుతం కొన్ని కంపెనీలు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలను కూడా నానో టెక్నాలజీతో తయారు చేసి రైతులకు చేరవేస్తున్నారు వీటిలో రైతులను అమితంగా ఆకర్షిస్తోంది నానో గోల్డ్ తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది రైతులు గోల్డ్ ఎరువులను ఉపయోగించి చక్కటి ఫలితాలు పొందుతున్నారు అసలు ఈ నానోగోల్డ్ లిక్విడ్ అంటే ఏంటి దీని వినియోగం వల్ల రైతులకు కలిగే ప్రయోజనాలేంటి ఇప్పుడు తెలుసుకుందా వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవం నానో టెక్నాలజీ వివిధ రంగాల్లో విస్తృతంగా వినియోగిస్తున్న నానో సాంకేతిక పరిజ్ఞానాన్ని వ్యవసాయంలో ఎరువుల తయారీకి కూడా ఉపయోగించటం శుభ పరిణామమని వ్యవసాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు ద్రవ రూపంలో అందుబాటులో ఉన్న ఈ ఎరువులు పంటల్లో ఉపయోగించటం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయని చెబుతున్నారు మితిమీరిన ఎరువుల వాడకాన్ని తగ్గించటం పర్యావరణ కాలుష్యాన్ని నియంత్రించటం సాగు ఖర్చులు తగ్గించటంతో పాటు దిగుబడుల పెరుగుదలలోనూ నానో ఎరువులు కీలక పాత్రను పోషిస్తాయంటున్నారు కొన్ని కంపెనీలు ఇప్పటికే నానో టెక్నాలజీతో తయారు చేసిన ఎరువులను రైతులకు చేరవేస్తున్నారు అందులో నానో గోల్డ్ లిక్విడ్ రైతులను అమితంగా ఆకర్షిస్తోంది మొక్కలకు కావలసిన మెగ్నీషియం పొటాషియం జింక్ కాపర్ బోరాన్ వంటి పదమూడు రకాల సూక్ష్మ పోషకాలు ఈ నానో లిక్విడ్ లిక్విడ్లో ఉంటాయి ఈ ఎరువును పంటపై పిచికారీ చేయటం వల్ల మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెంది మొక్కల ఎదుగుదలకు తోడ్పడుతుంది పూత ఖాతా ఎక్కువగా రావటానికి ఉపయోగపడుతుంది ఈ నానో ఎరువుతో రసాయనాల ఎరువుల మోతాదు వినియోగాన్ని తగ్గించుకోవచ్చు ఇది పూర్తి పర్యావరణ హితం వ్యవసాయ ఉద్యాన పంటల్లోనూ వినియోగించుకోవచ్చు ఇక నానో నానోగోల్డ్ వాడే విధానం చూసినట్లయితే విత్తనం మొలక వచ్చిన తర్వాత అంటే విత్తనం నాటిన నాలుగు లేదా ఐదు ఆకులు వచ్చిన దగ్గర నుంచి ద్రవరూపంలో ఉన్న నానోగోల్డ్ ద్రావకాన్ని లీటరు నీటిలో ఐదు ఎంఎల్ చొప్పున కలిపి ఆకుల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి ఈ విధంగా చేయటం వల్ల ఆకుల మీద పడిన ప్రతి నానోగోల్డ్ బిందువు వేర్ల వరకు చేరి ఆ తర్వాత వేరు ద్వారా మొక్కలో ఉన్న ప్రతి భాగానికి పోషకాలను అందిస్తుంది ఈ విధంగా పంట చేతికి వచ్చే వరకు వారానికి ఒకసారి నానోగోల్డ్ ద్రావకాన్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది దీనివల్ల మొక్క రోగనిరోధక శక్తిని పెంపొందించుకుంటూ మొక్క చాలా బలంగానూ దృఢంగానూ పెరగటానికి దోహదపడతాయి చీడపీడలను తట్టుకుని రాలటం తగ్గి కాయ నాణ్యత పెరిగి రైతుకు నాణ్యమైన దిగుబడి లభిస్తుంది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే చాలా మంది రైతులు ప్రయోగాత్మకంగా నానో ఎరువులను పంటల సాగులో వినియోగిస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం చిన్న గోల్కొండకు చెందిన లోకేష్ ఈ నానోగోల్ లిక్విడ్ ను వంగ సాగులో వినియోగిస్తూ మెరుగైన దిగుబడిని సొంతం చేసుకుంటున్నాడు ఈ మధ్య కాలంలో వాతావరణంలో ఏర్పడ్డ మార్పుల కారణంగా వంగ మొక్కలు పండిపోయి రాలిపోవడం జరిగింది ఇక పంటను తొలగిద్దామనుకున్న సమయంలో ప్రయోగాత్మకంగా నానోగోల్ ద్రావణాన్ని పంటపై పిచికారీ చేశాడు దీనితో చేతికి అందుతుందో లేదో అనుకున్న పంట చేతికొచ్చి ప్రస్తుతం ప్రతిరోజు రెండు వందల కిలోల కాయ దిగుబడిని పొందుతున్నాడు లోకేష్ ప్రకృతి వైపరీత్యాలు విపత్కర పరిస్థితుల్లో సైతం నానోగోల్ రైతుకు ఎంతో మేలు చేస్తుందని రైతు చెబుతున్నాడు మరి వంగ సాగులో నానోగోల్ను వినియోగిస్తున్న లోకేష్ అనుభవాలేంటో ఇప్పుడు చూద్దాం నా పేరు లోకేష్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఈ చిన్న గోల్కొండలో వ్యవసాయం చేస్తూ ఉన్నాను నేను ఎంబీఏ పూర్తి చేశాను రెండు వేల పద్నాలుగులో అయితే నాకు వ్యవసాయం మీద ఎక్కువ మక్కువ ఉండడం వల్ల నేను ఈ వ్యవసాయం వైపు రావాలి వచ్చాను వచ్చిన కానీ ఈ వెజిటేబుల్స్ అయితే మంచిగా గిరాకీ ఉంటుంది శింషాబాదు మార్కెట్లో అని చెప్పి నేను ఎక్కువగా వెజిటేబుల్స్ కల్టివేట్ చేస్తున్నాను ఈ వంకాయ క్యాలీఫ్లవర్ క్యాబేజీ అండ్ టమోటా ఈ వరి ఈ బీరకాయ ఇది బీరకాయ మిర్చి మిర్చి రీసెంట్గా అయితే చిక్కుడుకాయ కొన్ని నాటాను ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరాలో నాటాను ఈ వంకాయ రకం వచ్చేదానికి నేను టమాటా వచ్చేదానికి డబుల్ ఫోర్ జీరో అండ్ మన రిచ్ గార్డ్ వచ్చేదానికి బీరకాయ విత్తనం వచ్చేదాకన్నా సానియా సీడ్ రా సీడు అయితే ఈ ఈ మిర్చి వచ్చి మిర్చిగా నాటి నాటడం జరిగింది ఒక ఎకరం నాటడం జరిగింది వంకాయ నాటి ఇది వంకాయ లైఫ్ టైం వచ్చేదానికి మనం నాలుగు నుంచి ఆరు నెలల దాకా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు అయితే నేను ఈ వంకాయ నాటిన రెండు నెలల తర్వాత క్రాఫ్ట్కి వచ్చింది క్రాఫ్ట్కి వచ్చిన తర్వాత మంచిగా మంచిగా క్రాఫ్ట్ ఎప్పుడైతే కాయడం మొదలు ఎత్తిండో అక్కడి దగ్గర నుంచి నాకు బాగానే రోజుకి రోజుకి ఈ రెండు వందల కేజీల కానీ మినిమం తీసు తీసుకోవడం జరుగుతుంది డైలీ కటింగ్ ఉంటుంది డైలీ సిక్స్ లైన్స్ తర్వాత సిక్స్ లైన్స్ అలా కంటిన్యూగా పెట్టి ఎవ్రీ త్రీ డేస్కి వచ్చేదానికి మళ్ళీ ఫస్ట్ కటింగ్కి వచ్చేదాకా అలా మెయింటైన్ చేసుకుంటూ పోతాను ఇప్పుడు మనం మార్కెట్లో దొరికే నార్మల్ మందులు వాడాను చాలా వాడాను అయితే వాటి వల్ల పెద్ద నాకు ఉపయోగం అయితే ఏం కనిపించలేదు ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి నేను స్ప్రేయింగ్ ఇవ్వడం జరుగుతూ వచ్చింది ఈ మన ఈ పురుగుల మందులు కానివ్వండి తగుల మందులు కానివ్వండి స్ప్రేయింగ్ చేస్తూ వచ్చాను కానీ ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే నాకు ఈ వానలు ఎక్కువ కూరడం వల్ల వానలు నీళ్ళు నిలబడడం వల్ల మొక్కలు చాలా వరకు నాకు డ్యామేజ్ అయిపోయినాయి పండు ఆకులు వచ్చేసి ఆకులు రాలిపోవటం క్రాఫ్ డిక్రీజింగ్ అయిపోవటం అలా జరిగిపోతూ వచ్చేసింది ఆల్మోస్ట్ నేను ఈ పంట మనకి ఎండ్ అయిపోయిందేమో లైఫ్ ఎన్ ఎండింగ్ స్టేజ్కి అని చెప్పి నేను అనుకున్నాను ఇక తీసేద్దాం అనుకున్న తరుణంలో నానో గోల్డ్ వాళ్ళు వచ్చి నన్ను మామూలుగా నీ యొక్క వ్యవసాయం చేస్తుంటే వాళ్ళు మామూలుగా నేను కొంచెం ఈడ ఒక పది ఎకరాల దాకా వ్యవసాయం చేయడం వల్ల వాళ్ళు విజిటింగ్ చుట్టుపక్కల ఏరియాలో అంతా విజిటింగ్ చేస్తూ నా దగ్గరికి వచ్చారు ఈ నానో గోల్డ్ అనే ప్రోడక్ట్ నాకు వాళ్ళు ఇచ్చారు ఈ నానో ప్రోడక్ట్ స్ప్రేయింగ్ నేను అంతా ఆల్మోస్ట్ చెట్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి కొన్ని అయితే చనిపోయినాయి కూడా చనిపోయిన చెట్లు కూడా సరే అని చెప్పి వీళ్ళు వచ్చి మా ప్రోడక్ట్ వాడి చూడండి మీకు రిజల్ట్ వచ్చి వస్తే మీరు నాకు ఏ మార్చి చెప్పండి రిజల్ట్ చూసి నాకు చెప్పండి అని చెప్పి అన్నారు అయితే ఎప్పుడైతే నేను ఈ గోల్డ్ స్ప్రేయింగ్ చేశానో నా మొక్కలు అన్నీ కొత్త మొక్కల్లాగా తయారైనాయి ఈవెన్ ఎండిపోయిన చెట్లు కూడా చిగురొచ్చి స్టార్టింగ్ మన కొత్త మొక్కలు అయితే ఎప్పుడైతే ఎలా వచ్చినాయో విధంగా స్టార్ట్ అయినాయి నేను ఈ ఆల్మోస్ట్ ఇక వంకాయలు కోయడం ఆపేసిన మొక్కలు మళ్ళీ తిరిగి వంకాయలు పోత పిందె అన్నీ బాగా పుష్పలంగా చెట్టుకు అమ్మురుకున్నాయి అమ్మురుకోవడం వల్ల నేను అది మళ్ళీ కొంచెం పోషణ చేయడం మొదలుపెట్టాను మన ఈ గోల్డ్ టూ టైమ్స్ స్ప్రే చేశాను ఈ టూ టైమ్స్లో నాకు చాలా బెస్ట్ రిజల్ట్ చూశాను ఈ రోజు మళ్ళీ నేను ఒక టూ హండ్రెడ్ కేజీస్ కోసాను ఆల్మోస్ట్ ఎండింగ్ అయిపోయింది తీసేద్దాం అనుకున్న ఈ ఈ గోల్డ్ వారి ఎరువులు వాడాను నేను ఈ వాడటం వల్ల ఏంటంటే చాలా మొక్కలు చాలా బలంగాను పూత పిందె కాయ మరియు ఉత్పత్తి కూడా అధికంగా ఉంది దీనివల్ల ఏంటంటే నాకు కొంచెం నాకు ఈ స్ప్రేయింగ్స్ కూడా అవి చాలా అంతమంది ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ చేసేవాన్ని ఇది వచ్చిన కానించి ఎయిట్ టెన్ డేస్కి ఒకసారి స్ప్రేయింగ్ ఇస్తున్నాను అయితే దీనిలో ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే ఎండిపోయిన చెట్లకి ఈ ఎండిపోయిన చెట్లకు కూడా నీకు చిగురు వస్తుంది చిగురు వచ్చి అవి అంతా మళ్ళీ మనం కొత్త చెట్లు లాగా కాయడం మొదలుపెట్టినాయి ఇవి నేను ఈ రోజు టూ హండ్రెడ్ కేజెస్కి వచ్చాను డైలీ ఇలా కొస్తూనే మళ్ళీ ఇంకా ఉండే కొండే జస్ట్ నేను ఇప్పుడే చెట్లు రికవరీ అవుతుంది కాబట్టి టూ హండ్రెడ్ కేజెస్ ఇంకా దీన్ని స్ప్రేయింగ్ చేసి ఇంకా ముందకు వెళ్తే నేను దీంట్లో మినిమం టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా డైలీ కొయ్యగలనని కాన్ఫిడెన్స్ అయితే నాకు ఈ ఆరు రోజున ఈ గోల్డ్ ఇచ్చింది విత్తు నాటిన దగ్గర నుంచి పంట కోతకు వచ్చే వరకు రైతు పడే కష్టం అంతా ఇంత కాదు అడుగడుగునా అన్నదాతకు వ్యయ ప్రయాసాలు తప్పవు అయితే నేల యొక్క స్వభావం తెలుసుకోకుండా సూక్ష్మ పోషకాలు మొక్కకు కందుతున్నాయో లేదో గుర్తించకుండా మూస ధోరణిలో మోతాదుకు మించి విచ్చలవిడిగా రసాయనాలు కుమ్మరిస్తూ సేద్యం చేస్తున్నారు ఇదే సాగులో రైతుకు సమస్యలను తీసుకొస్తోందని నానోగోల్ వాడుతున్న రైతుల భావన ఆర్గానిక్ ఫర్టిలైజర్ అయిన ఈ నానోగోల్ నేల నుంచి లభించే పదమూడు రకాల సూక్ష్మ పోషకాలను మొక్కకు కందిస్తుందని రైతులు చెబుతున్నారు నానోగోల్తో పెరిగిన మొక్కలు ఆరోగ్యంగా పెరగడం వల్ల చీడపీడలను తట్టుకునే శక్తి మొక్కకు లభిస్తుంది అంటున్నారు తక్కువ ఎరువులతో ఎక్కువ దిగుబడులు సాధించడమే కాకుండా తక్కువ ఖర్చుతో పంటను సమర్థవంతంగా కాపాడుకునే అవకాశము నానోగోల్ కల్పిస్తుందని రంగారెడ్డి జిల్లాకు చెందిన రైతు సురేంద్ర చెబుతున్నాడు నమస్కారం నా పేరు సురేంద్ర మా గ్రామం వచ్చిన సంఘీగూడ గ్రామం శంషాబాద్ మండల్ రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా నేను క్యాలీఫవర్ సాగు చేస్తున్నాను ఈ సీడ్ నేమ్ వచ్చేటప్పటికి వల్దే వైట్ వండర్ ఈ మొక్కలు నాటి ఫార్టీ డేస్ అవుతుంది ఎలా సాగు చేశానంటే ఫస్ట్ నాటిన తర్వాత డిఏపి అదేవిధంగా ఇరవై ఇరవై మందు ఫర్టిలైజర్స్ని యూజ్ చేశాను నెక్స్ట్ ఈ మొక్కలకి కావాల్సినవి శోషణ పోషకాలు మినరల్స్ ఇవన్నీ మొక్కకు అవసరం అవుతాయని ఆ శోషణ పోషకాలు ఎక్కడ దొరుకుతాయి ఎట్లా ఏ ఏ కంపెనీ బాగా మంచిగా ఉండిద్ది అనేది నేను యూట్యూబ్లో చూడగా నాకు నాన్న గోల్డ్ గురించి రైతులు వీడియోస్ చూశాను భద్రాచలం కొత్తగూడెం పరి ప్రాంతాల వారి రైతులకు నేను కాల్ చేసి దాని యొక్క విశిష్టాల గురించి మొత్తం తెలుసుకుని నేను కోకటిపల్లిలో ఉన్న హెడ్ ఆఫీస్కి గోల్డ్ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి నేను ఒక టెన్ లీటర్స్ అయితే ముందు తెప్పించుకున్నా తీసుకొచ్చిన తర్వాత నేను ఎయిట్ డేస్ క్రితం దీనికి ఒక లీటర్కి ఐదు ఎంఎల్ గడికి ఆ గోల్డ్ అని పోషకాన్ని మొక్కలకు స్ప్రే స్ప్రే చేయటం జరిగింది అప్పుడు మొక్కలు అంటే బాగా గ్రోత్ కనిపించింది అదేవిధంగా నా తోటి రైతులు నాటిన మొక్కలు చాలా చిన్నవిగా ఉన్నాయి నా మొక్కలు చాలా పెద్దగా పెరిగినాయి ఎందువల్ల అంటే ఈ వర్ష నాటిన గాంచి వర్షాలు అధికంగా అయ్యి వాళ్ళ మొక్కలు దానికి తట్టుకోలేకపోయింది నేను స్ప్రే చేయటం వల్ల ఏమైందంటే నా మొక్కలను గ్రోతింగ్ అనేది చాలా త్వరగా ఇంప్రూవ్ అయ్యిందన్నమాట ఫార్టీ డేస్కి వచ్చేటప్పుడు నా స్టేజీ మొక్కలు చాలా పెద్దవిగా చాలా చక్కగా బాగున్నాయి అనమాట అంటే మొ ఆ నానాగోళ్ళలో ఏమేమి ఉన్నాయని పోషకాలు చూస్తే మొక్కకు కావలసిన అన్ని పోషకాలు పదమూడు రకాల పోషకాలు ఏమైనా పోరాను సిలికాన్ను కాపరు జింకు అన్నీ అన్ని మొక్కలకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు సంపూర్ణమైన శోషణ పదార్థాలు ఆ నానా గోళ్ళ దొరకడం వల్ల నేను స్ప్రే చేశాను అదేవిధంగా ఆ నాన్నగూడే కంప్లీట్గా ఆర్గానిక్ అని ఉంది బోర్బునా అదేవిధంగా మనకి ఆ స్ప్రే చేస్తున్నా కూడా కమ్మన్న స్వీట్ మళ్ళీ స్మెల్ రావటం మనిషికి ఎటువంటి హానికరం లేకపోవటం అదేవిధంగా ప్రకృతికి నేలకి జంతువులకి మనుషులకు కూడా ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు అండి మనకి ఎలా అంటే ఒకసారి వాటి చూడవచ్చు రైతులందరూ కూడా దాంట్లో ఇక్కడ మేము చెక్ చేసాము చక్కగా బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్ రైతుల్ని మనం కంప్లీట్గా వివరాలు తెలుసుకున్న నలుగురు ఐదు రైతులని ఫోన్ చేసి కంప్లీట్గా తెలుసుకున్న తర్వాతే మనం తీసుకొచ్చి వాడటం జరిగింది అదేవిధంగా వాడటం వల్ల దాని యొక్క ఉపయోగం కూడా చాలా చక్కగా రిజల్ట్ అనేది చాలా చక్కగా స్పష్టంగా అనేది మనకి మొక్కలకి కనపడింది అన్నమాట ఎందుకంటే నేను నాటింది ఎప్పుడైనా అంటే సెప్టెంబర్ ఒకటవ తారీఖున నేను మొక్కలు నాటా సెప్టెంబర్ ఒకటో అంటే వాతావరణం మీరు పరిశీలించుకుంటే సెప్టెంబర్ ఒకటి నుంచి ఇప్పుడు దాకా వర్షాలు అధికంగా పడుతూనే ఉన్నాయి నేను మొక్క నాటిగా అప్పుడు మొక్కలు సరిగ్గా ఎదగలేకపోవడం అలా ఉన్నాయి ఏందా దీని పరిస్థితి అంటే సూక్ష్మ లోపాలు అదేవిధంగా మొక్కకు మంచి కావాల్సిన పోషకాలు అందించాలని ఈ నానగోళ్ళు నేను స్ప్రే స్ప్రే చేయడం జరిగింది చక్కగా బాగా నీట్గా చక్కగా పెరిగిందండి నాన్న ఎలా స్ప్రే చేశానంటే మొక్కలపై ఒక లీటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ లీటర్ ప్రకారం కలిపి మొక్కలపై నా ఆకులపై స్ప్రే చేశాను అదేవిధంగా కంపెనీ వాళ్ళని ఫోన్ చేస్తే అని అడిగితే వాళ్ళు ట్రిప్పు ద్వారా అయితే రెండు లీటర్లు ఇచ్చేయాలని చెప్పారు నాకైతే స్ప్రే చేయడం వల్ల ఒక లీటర్తో సరిపోయింది నాకు ఒక లీటరు చక్కగా ఒక అర్ధ ఎకరానికి నీట్గా చక్కగా స్ప్రే చేశాము అదేవిధంగా దాని గ్రోతింగ్ దాని ఫలితం చాలా చక్కగా కనపడుతుంది అదే విధంగా నేను మొక్క ముప్పై రెండు రోజులు ఉన్న మొక్కకి నేను స్ప్రే చేయటం వల్ల మొక్క చాలా గ్రోత్ ఫార్టీ డేస్లో కావాల్సిన స్టేజ్ ఎలా ఉండద్దో దాన్ని మించిన స్టేజ్ నాకు బాగా కనిపించింది స్పష్టంగా పత్తి వరి వంటి పంటల్లో నానో వినియోగిస్తున్న రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు నానోగోల్ వాడకంతో పత్తిలో నాణ్యమైన కాయ దిగుబడి అందుతోందని మిగతా వారి పంటలతో పోల్చుకుంటే తమ కాపు బాగుందని వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మరియాపూర్ గ్రామానికి చెందిన ఆనందరెడ్డి చెబుతున్నారు మరి పత్తి మిర్చి పంటల్లో నానోగోల్ వినియోగం వల్ల ఎలాంటి ప్రయోజనాలున్నాయి రైతుకు జరిగే మేలేంటో ఈ రైతు మాటల్లోనే తెలుసుకుందాం నేను ఈ మిర్చి రకం అనేది ఎలైట్ టూ డబల్ వన్ అనే రకం వేసాను ఆ రకము చాలా బాగున్నది ఇది పంట విస్తీర్ణం వచ్చేసి ఎకరం అంతకుముందు ఇంకొక టూ ఎకర్స్ వేసాను కానీ ఈ సీట్ ఏకమయ్యే సరికల్లా ఈ వర్షాలు ఎక్కువైపోయి మొత్తము అగ్గి రోగం వచ్చేసి ఖరాబ్ అయిపోతే దాన్ని చెడగొట్టేశాను ఈ సీట్ వేయడం వల్ల ఈ ఈ మిర్చి బాగా ఎదుగుదల బాగాతో వచ్చింది ఎరువుల విషయంలో అయితే కనుక ఆర్గా ఈ నానో గోల్డ్ అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ తీసుకొని ఎక్కువ వాడాను నానో గోల్డ్ ఆ నానో గోల్డ్ అనేది ఇప్పటికీ నేను ఒక త్రీ టైమ్స్ వాడాను అంటే చిన్నప్పుడు ఏమో హాఫ్ లీటరు కొంచెం మధ్యలో వచ్చినప్పుడు లీటరు మళ్ళీ ఒక లీటరు వాడాను మొత్తం టూ అండ్ హాఫ్ లీటర్స్ ఇప్పుడు ఈ నలభై రోజులల్లో వాడాను గోల్డ్ అనేది ఇప్పుడు దాంట్లో ఒక పన్నెండు రకాల విటమిన్స్ ఉంటాయని చెప్తున్నారు దానివల్ల ఈ అది ప్రతిది కూడా జింకు త్రిబల్ నైంటీను ప్రతిది కూడా ఉంటుందని చెప్తే దాన్ని వాడాము దాంట్లో పాటు కొంచెము ఫెర్టి మందు కూడా వాడాము ఎట్లా అంటే మన గ్రోతింగ్ ఎట్లా ఉందని చూసుకొని నానోగోల్డ్ అనేది వాడితే గ్రోతింగ్ అనేది ఎక్కువ చెట్టు ఎదుగుదలతో చాలా బాగా వస్తుంది ఒక రెండు వందల లీటర్లో ఒక లీటర్ గోల్డ్ వాడితే చాలా బాగుంటుంది అది వాడుకుంటూ కూడా మా ఇది ఈ పురుగు మందులు అనేది కూడా అందులో కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు ఈ నలభై రోజులల్లో నేను నలభై రోజులలో అయితే నేను ఇంత ఘనంగా నేను ఎప్పుడు చూడలే ఎందుకంటే ఇప్పటికే చెట్టు అనేది నేను నిలబడితే మోకాళ్ళ కాడికి ఉన్నది చేను అందువల్ల నేను ఈ గోల్డ్ వాడినందుకు నేను ఫస్ట్ టైం వాడుతున్నాను దానివల్ల రిజల్ట్ కొంచెం బాగున్నదని అనుకుంటున్నాను వచ్చేసి ఎంటీయూ ట్వెల్వ్ సెవెంటీ వన్ అనే రకం వాడాను ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్ అయింది దానివల్ల నేను ఆంధ్రా నుంచి ఎంటీయూ టువెల్ సెవెంటీ వన్ అనే రకం తెప్పించి విత్తనం తెప్పించి వేసాను నేను నారు పోసిన తర్వాత నాటు పెట్టింది జులై నాలుగో తారీఖు ఇప్పటికి నేను నానో గోల్డ్ అనేది ఒక టూ టైమ్స్ వాడాను దానివల్ల అధిక పిలికలు దుబ్బా బాగా చేసింది చాలా రిజల్ట్ అనేది చాలా బాగుంది నేను వాడింది అండి పత్తికి వాడాను పేడికి వాడాను మిర్చికి వాడాను ప్రతి దాంట్లో కూడా నాకు రిజల్ట్ అనేది కొంచెం బాగుంది నేను ఎరువులు ఎలా వచ్చామంటే మేము యూట్యూబ్లో చూసి దాని ద్వారా ఈ ఆ కంపెనీ వాళ్ళకు ఫోన్ చేసి నేను తెప్పించుకొని ఫస్ట్ ఒక ఫైవ్ బాటిల్స్ తెప్పించుకొని కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగా ఉన్న తర్వాతనే మళ్ళీ ఇంకొక పది ఇరవై బాటిల్ తెప్పించి వాడుతున్నాను నేను పద్ధతిలో సేద్య రంగంలో సరికొత్త విప్లవానికి నాంది పలుకుతోంది ఈ నానోగోల్ పదమూడు రకాల సూక్ష్మ పోషకాలను మొక్కలకు అందిస్తూ రైతుకు సేద్యంలో ఎంతో మేలు చేస్తుంది తక్కువ ఖర్చుతో ఎక్కువ రసాయనాలు వినియోగించకుండా అధిక దిగుబడితో పాటు అధిక ఆదాయాన్ని నానోగోల్ వినియోగం ద్వారా పొందవచ్చని రైతులు చెబుతున్నారు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సీద్య సమాచారం అభ్యుదయ రైతుల అనుభవాల కోసం హెచ్ఎం టీవీ అగ్రి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇది ఇవాల్టి బయోఫాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం నమస్తే ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు బయోఫాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం